సాదాబైనామాల దరఖాస్తుల పరిశీలన, దరఖాస్తులు పరిశీలించడం, ఫీల్డ్ విజిట్ చేయడం, పంచనామా చేయడం, సాక్షుల విచారణ చేయడం, కాన్సెంట్ వంటి అనేక అంశాలను అప్లోడ్ చేసేందుకు వీలుగా భూభారతిలో కొత్త మోడల్ అయితే అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు అధికారులు తెలిపారు. సో ఇవన్నీ చేస్తారు, ఓకే. మరి వాటికి పరిష్కారం ఏంది? వాటికి సంబంధించిన వెబ్ డిజైన్ పూర్తి కావచ్చుందని వెల్లడించారు. వెబ్ డి మీరు ధరణి ప్రాజెక్ట్స్లో భూభారతి తెచ్చిర్రు, కొంత యూజర్ ఫ్రెండ్లీగా, క్లియర్గా, ఈజీగా ఉంది, ఓకే. సమస్యలు పరిష్కరించాలి కదా. రెండు మూడు దశల్లో అప్పీల్ వ్యవస్థ, అప్పీల్ వ్యవస్థ మీ అందరికీ తెలిసిందే. సో ఫస్ట్ ఇవన్నీ చేసిన తర్వాత అప్పీల్కి వెళ్ళొచ్చు, న్యాయం చేస్తారని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇది ఇప్పటివరకు అయితే ఇప్పటికి కూడా ఈ వీడియోలో కూడా ఈ ఈ కంటెంట్లో కూడా ఈ స్టోరీలో కూడా పెండింగ్ అప్లికేషన్లకు సంబంధించిన వార్తలు చదువుతున్నాం మనం. దయచేసి కొత్తగా సాదా బైనామాలు అయితే అప్పటికే లాస్ట్గా సాదా బైనాలు తీసుకోమని కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు ఇంకా కూడా సాదా బైనామాలు నోటి మాటతోటి కాగితాల మీద జాగ్రత్త రాసుకొని చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికి కూడా చాలామంది ఎవరో ఈరోజు మెసేజ్ చేసారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఇయర్లో కూడా అసైన్డ్ భూమి కొన్నా నేను సాదా బైనామా ఆ కాగితం మీద భూమి కొన్నా అని చెప్పి రకరకాలుగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సో అట్లాంటి పరి అట్లాంటి పనులు చేయకండి, పక్కాగా భూములు కొనుక్కోర్రి. రెండు మూడు దశల్లో అప్పీల్ అట. సో భూభారతిలో అప్పీల్ వ్యవస్థను తీసుకురాగా అందులోనూ మరిన్ని సదుపాయాలను కల్పించేలా C C L A C M R O project director Manda Makarand ఆయన టీం కృషి చేస్తోంది. త్వరలోనే మరిన్ని అప్పీల్ మాడ్యూల్స్ పెరగనున్నాయి. ఈ సదుపాయం వల్ల తహసీల్దార్ న్యాయం చేయకపోతేనేమో ఆర్డీఓ దగ్గరికి, మనం ముందు నుంచి చెప్పింది ఆర్డీఓ పట్టించుకోకపోతే కలెక్టర్ దగ్గరికి, అదనపు కలెక్టర్ దగ్గరికి, ఆయన పట్టించుకోకపోతే కలెక్టర్ దగ్గరికి, ఆ రెండు దశల్లోనూ అధికారుల దగ్గర న్యాయం దక్కలేదు అనుకుంటే కలెక్టర్ దగ్గర కూడా న్యాయం దక్కలేదు, ఈ వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఆర్డర్ ఉందో, వాళ్ళు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో అది మీకు నచ్చకపోతే అప్పీల్ పోవచ్చు. సో అప్పీల్ వ్యవస్థలు ఇంకా తయారు కాలేదు, అందరూ ఆవేశపడకురు. అప్పీల్ పాత ట్రిబ్యునల్ నడుస్తున్నాయి, అది ట్రిబ్యునల్ పాత ట్రిబ్యునల్లే కొంతవరకు నడుస్తున్నాయి అని కూడా అంటారు, అది దాని మీద ఇంకా క్లారిటీ లేదు. కొత్త ట్రిబ్యునల్ అయితే ఏర్పాటు కాలేదు. ఈ ట్రిబ్యునల్ని వీళ్ళు ఎందుకు ఏర్పాటు చేయలేదంటే ఒక్కొక్క జిల్లాలోనేమో సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ఒక్కొక్క జిల్లాలో భూమి సమస్యలు తక్కువ ఉన్నాయి. సో అట్లా ఒక రెండు మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలన్నా, లేకపోతే ఎట్లా ఎట్లా విడదీయాలి, మన ఈ ట్రిబ్యునల్ ఎట్లా ఏర్పాటు చేయాలనే దాని మీద కసరత్తు జరుగుతుంది. సమస్యలకు అనుగుణంగా ఆ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అనవసరంగా ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలంటే అది పెద్ద ఖర్చుతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నటువంటి ఆ పరిస్థితి కాబట్టి. సో రెండు దశల్లోనూ అధికారుల దగ్గర న్యాయం దక్కలేదని భావిస్తే ట్రిబ్యునల్ని ఆశ్రయించవచ్చు. ప్రస్తుతానికైతే ట్రిబ్యునల్ వ్యవస్థ అయితే ఏర్పడలేదు. ఆ వ్యవస్థ అందుబాటులోకి వస్తే సామాన్యుడు మూడు దశల్లో న్యాయం కోసం ఆశ్రయించే వెసులుబాటు అయితే వస్తుంది. అందుకే ప్రస్తుతం రెండు దశల్లో అప్పీల్ చేసేందుకు అనువుగా భూభారతి పోర్టల్లో అప్పీల్ వ్యవస్థను తీర్చిదిద్దుతున్నారు. అలాగే మరికొన్ని మాడ్యూల్స్ కూడా మెరుగుపరిచే పనిలో ఉన్నారు. అప్పీల్ మాడ్యూల్స్ పెరగనున్నట్లయితే తెలిసింది.